Hi hello welcome back to my channel. Healthy and tasty మునగాకు రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ రోటి పచ్చడి మునగాకు రోటి పచ్చడితో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా మునగాకు తీసుకొని ఈ విధంగా అయితే వలిచేసుకోవాలండి. ఇది వచ్చేసి లేత మునగాకునైతే తీసుకున్నానండి నేను. చివుర్లు లేత చివుళ్ళు మాత్రమే తీసుకొని రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మునగాకుని శుభ్రంగా వలిచి ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాండీ పెట్టుకొని అందులో జీలకర్ర, ధనియాలు, మెంతులు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని ఈ విధంగా అయితే వేయించుకున్న తర్వాత పప్పులన్నీ దోరగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వచ్చేసి అందులో మనకు మనము ఆకు తీసుకున్న క్వాంటిటీని బట్టి మిరపకాయలు, మన కారాన్ని బట్టి మిరపకాయలు కూడా తీసుకొని ఎండుమిర్చి బాగా వేయించుకోవాలండి. మరీ నల్లగా కాకుండా దోరగా ఈ విధంగా మాడకుండా కలుపుతూ వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే బాండిల్లో మనము ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకును కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మునగాకుని బాగా వాడనివ్వాలండి. కొద్దిగా మంటనైతే సిమ్లో పెట్టుకొని ఈ ఫ్లేమ్లోనే మునగాకుని బాగా మగ్గనివ్వాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము మునగాకు మగ్గిన తర్వాత ఆకును కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండిల్లో మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని టమాటాలు, నేనైతే మూడు టమాటాలు తీసుకున్నానండి. మూడు టమాటాలు తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. అందులో చింతపండు అండి, ఈ విధంగా చింతపండును కూడా యాడ్ చేసేసుకొని మనకు టమాటాలు మగ్గడానికి కాస్తంత సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా టమాటాలు అనేటివి బాగా మగ్గిపోవాలండి. చూడండి, ఇలా మగ్గి దగ్గర పడిన తర్వాత టమాటాలని కూడా తీసుకొనేసి ఇప్పుడైతే రోటి పచ్చడిని తయారు చేసేసుకుందామండి. ఇప్పుడు మనము ముందుగా అయితే ఎండుమిర్చి వేసుకొని బాగా దంచుకోవాలండి. అలాగే తర్వాత మునగాకును కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా ఈ విధంగా దంచుకున్న తర్వాత టమాటాలని కూడా యాడ్ చేసేసుకొని మనమైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టుంటే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకని నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా అయితే పచ్చడిని అయితే దంచేసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని పోపులు అనేటివి బాగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని కూడా ఇందులో కలిపేసుకుంటే వేడివేడిగా మనకైతే టేస్టీ అండ్ హెల్దీ రోటి పచ్చడి అయితే తయారైపోయిందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ మునగాకు పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి మునగాకు పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel.